హిందీ వాళ్ళు కొంతమంది వచ్చారు కాబట్టి హిందీ బాబా ప్రేమికులు వారి కోసం.
तेरे करम की बात है बाबा, तेरे करम की बात है बाबा, मेरी क्या औकात है बाबा, तेरे करम की बात है बाबा, मेरी क्या औकात है बाबा, तेरे करम की बात है बाबा। मेरे आंसू आपका दामन, मेरे आंसू आपका दामन, मेरे आंसू आपका दामन, मेरे आंसू आपका दामन, ये किस्मत की बात है बाबा, ये किस्मत की बात है बाबा, मेरी क्या औकात है बाबा, मेरी क्या औकात है बाबा, तेरे करम की बात है बाबा। खाली झोली भर जाएगी, खाली झोली भर जाएगी, खाली झोली भर जाएगी, खाली झोली भर जाएगी, एक नजर की बात है बाबा, एक नजर की बात है बाबा, मेरी क्या औकात है बाबा, तेरे करम की बात है बाबा। तेरा दर हो मेरा सर हो, तेरा दर हो मेरा सर हो, ये किस्मत की बात है बाबा, ये किस्मत की बात है बाबा, मेरी क्या औकात है बाबा, मेरी क्या औकात है बाबा, तेरे करम की बात है बाबा, तेरे करम की बात है बाबा।
Thank you Baba, thank you very much. Thank you.
సుమారుగా 1-2-1960లో ఆధ్యాత్మికంగా స్థాపింపబడినటువంటి రాయగడలో స్థాపింపబడినటువంటి ఈ రామాలయంలో అప్పట్లో సుమారుగా ఇప్పుడు 64 సంవత్సరాలు అంతగా ఆధ్యాత్మిక ప్రాంతంలో ఈ రాయగడ కేంద్రాన్ని 8 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి రాజేశ్వరరావు గారు, వాళ్ళ సిస్టర్స్ సరస్వతి గారు ఆహ్వానం మేరకు 8వ వార్షికోత్సవానికి ఇచ్చేసినటువంటి మేము ఏలూరు సెంటర్ నుంచి వచ్చాము. నా పేరు పల్లారెడ్డి. బాబా గారి ముందు పేరు చెప్పకూడదు, కానీ నాగేశ్వరరావు గారు మల్లారెడ్డి అన్న వల్ల పల్లారెడ్డి చేయడానికి వచ్చాను. నా పేరు పల్లారెడ్డి అండి. నేను సుమారుగా బాబా యొక్క ఆధ్యాత్మిక వాతావరణంలోకి రావడానికి ఎన్నెన్నో జన్మల సాఫల్యం తర్వాత మా మిత్రుడు వాళ్ళ నాన్నగారు రామచంద్రరావు గారు దొంతోజు వాళ్ళ ఇంటికి వెళుతూ బాబా గారి యొక్క ఆ ఫోటోను చూసి బాబా గారి వైపుకి నేను రాబడ్డాను. అంటే ఆయన ఇచ్చ లేకుండా ఏ పని జరగదు అని నమ్మేటువంటి ఆ చిన్న మాట నమ్మి నేను నా కుటుంబం బాబా వైపుకి అడుగులు వేస్తూ సుమారుగా 1990 నుంచి నేను వచ్చాను. 2002లో ఏలూరు వచ్చిన తర్వాత బాబా కార్యక్రమాలు మెరుగుగా పాల్గొంటూ బాబా గారు ఆంధ్ర పర్యటన 2 సందర్భాల్లో వచ్చినప్పుడు ఏలూరులో సుమారుగా ఒకసారి 5 రోజులు, ఒకసారి 3 రోజులు, మొత్తం 8 రోజులు ఆయన పాద పద్మములతో పునీతమైనటువంటి ప్రత్యేక స్థానం ఉన్నటువంటి ఆ కేంద్రంలో ఒక సభ్యుడిగా ఆ అవకాశం ఇచ్చినటువంటి బాబా ప్రేమికులకి, బాబా గారికి ఒక్కసారి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ అవతార్ మెహెర్ బాబా కీ జై, అవతార్ మెహెర్ బాబా కీ జై. అది వైజాగ్ వరకు మేము వచ్చి తర్వాత తర్వాత రాయగడ అనేటువంటి ప్రాంతానికి రావడం జరిగేది. ఇప్పుడు మా ఏలూరులో ఒక ట్రైన్ వస్తుందంటే అది రాయగడ అంటే వినేవాళ్ళం తప్ప ఆ ప్రాంతానికి నేను వచ్చి బాబా గారి కార్యక్రమంలో పాల్గొని ఈ రకంగా నేను మాట్లాడతానని అది బాబా గారు ఇచ్చినటువంటి గొప్ప అవకాశంగా భావిస్తూ మా నాగేశ్వరరావు గారు ఒక 5 నిమిషాలు అన్నారు. ఇక్కడ వచ్చినటువంటి ప్రేమికులకి మాట రూపంలో కానీ, పాట రూపంలో కానీ, సేవ రూపంలో కానీ అందరికంటే ముఖ్యముగా ఇక్కడ కూర్చుని వింటూ ఉన్నటువంటి బాబా ప్రేమికులకి అందరూ మనం అందరం కూడా బాబా గారి యొక్క కార్యక్రమంలో పునీతులమైనటువంటి గొప్ప ప్రేమికులు. ఇప్పుడే చెప్పారు ఆయన, ఎంతో గొప్ప అవకాశం ఉంటే కానీ మనం ఈ ప్రాంతానికి రాము. అటువంటి ప్రాంతంలో ఒక 2-3 నిమిషాలు బాబా గారు చెప్పినటువంటి అనేక విషయాల్లో 4 దశల్లో వర్ణన చేశారు ఇందాక. ఇలాంటి ఏది దశ తీసుకున్నా బాబా గారు గొప్ప విశిష్టమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రెండే రెండు మాటలు ఉన్నాయి. ఏంటంటే రెండే రెండు అక్షరాలు దాంట్లో, కానీ ఈ విశ్వమంతా దాంట్లో ఉందని ప్రూవ్ చేసి చెప్పారు. అదే మన అందరికీ ఇచ్చినటువంటిది. అది అమలు చేయాలంటే మనలో రెండు విషయాలు ఉండాలి. ఆ మాట ఏమంటే ప్రేమ, ప్రేమతత్వం. అనేక తత్వాలు చాలామంది ఇచ్చారు, మనకి ఈయన ఇచ్చింది ప్రేమతత్వం. ఆ ప్రేమతత్వం మనలో పెంపొందించాలంటే, బాబా గారు చెప్పిన విధానంలో నడుచుకోవాలంటే మనలో ఉండవలసింది సహనము, విధేయత. ఈ సహనానికి విధేయతకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఈ రెండు మనం ఆచరించినప్పుడు ఆ ప్రేమతత్వం మనకు బోధపడుతుంది. ఆ ప్రేమతత్వం బోధపడాలంటే మనలో ఉన్నటువంటి ఆ ఐ అనేటువంటి, నేను అనేటువంటి అహంకారాన్ని తీసివేయాలి. అది తీసివేయగలిగినప్పుడు బాబా వైపుకి మనం అడుగులు వేస్తాం. ఆయనలో మనం ఐక్యం అవడానికి అర్హత సంపాదిస్తాం. మనం చేసేటువంటి ప్రార్థనలో చివరిది అదే. బాబాని అర్హత అడుగుతాం, నీలో ఐక్యము పొంది అర్హత ఇవ్వు స్వామి అని, బాబా ఇవ్వు అని చెప్తాం. మరి మెహర్ బాబా అయినటువంటి, మెహర్ అంటే తండ్రి వంటి వాడు, ఆ తండ్రి వంటి వాడు చెప్పినటువంటిది మనం ఆచరించాలంటే మనలో ప్రేమతత్వం కలగాలి. అది కలగాలంటే ముందుగా మనకి విధేయత రావాలి. విధేయత రావాలంటే సహనము కావాలి. ఈ రెండింటి గురించి చెప్పాలంటే చాలా ఉదాహరణలు బాబా గారు నిరూపించారు, ఆయన స్వయంగా పాటించారు, మనందరికీ అందించారు. దాంట్లో ముందు సహనం. సహనము కలిగినప్పుడు మనలో ఆధ్యాత్మిక పెంపొందుతుంది. అది పెంపొందినప్పుడు మనం ప్రతి వాళ్ళను ప్రేమతత్వం చూస్తాం. అంటే తల్లి ఒక కుమారుణ్ణి ఇంట్లో సభ్యులు ప్రేమించినట్టు, తండ్రి వాళ్ళ యొక్క బంధువుల్ని పిల్లల్ని ప్రేమించినట్లు మన ఇరుగు పొరుగు వారిని అందరినీ మనం ప్రేమతో చూడాలి అంటే, ఆ ప్రేమతత్వం కావాలి అంటే ముందు కావాల్సింది సహనం. దానికి ఒక ఉదాహరణ, ఎంతో సహనంతో ఇక్కడ కూర్చున్నటువంటి వాడు మాట్లాడుతున్నప్పుడు ఆ భావంలో లీనమైపోయారు. ఆ లీనమైపోయినప్పుడు ఆ వరవడి వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఆనందం, తన్మయతత్వం. అలా ఉన్నటువంటి ఒక భక్తుడు బాబా నామాన్ని జపిస్తూ బాబాని చూడాలనే తన్మయత్వంలో, దేవుడు చూడాలనే తన్మయత్వంతో నడుచుకుంటూ వెళ్తుంటే ఒక చాకలి వారు ఆ ఏరియాలో బట్టలు ఉతికి ఆరబెట్టారు. వీడు నడుచుకుంటూ ఆ తన్మయత్వంతో వెళ్ళిపోతున్నాడు. ఆరబెట్టిన బట్టలు ఎవరో తొక్కరు, ఎందుకంటే అవి శుభ్రంగా ఉంటాయి, మళ్ళీ తీసి మడత పెట్టి ఎవరికి వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి. కానీ ఈ భక్తుడు ఆ తన్మయత్వంతో పాట పాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు, బాబా బాబా మెహర్ బాబా అని ఇప్పుడు అనుకున్నాం. ఆ ఆనందంలో ఆ తన్మయత్వంలో వెళ్ళిపోతున్నటువంటి ఆయనకి ఏమీ లేదు, బాబా తత్వమే, సహనంతో ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు. భగవంతుడు వింటున్నాడు, ఇవి చాలా గొప్ప భక్తుడుగా ఉన్నాడు, చాలా సహనంతో ఉన్నాడు అని ఆ వెళుతున్నటువంటి ఆ భక్తుడు ఆ బట్టలు తొక్కకుండా వెళుతూ ఉంటే ఆ చాకలి వాడు చూసి, ఎవరితను, నేను ఇంత శుభ్రంగా చేస్తున్నటువంటి ఈ బట్టలు తొక్కకుండా వెళ్ళిపోతున్నాడని వచ్చి అతను ఆపి, ఏం చేస్తున్నావు నువ్వు అంటే ఏం అర్థం కావట్లే వ్యక్తికి. అతను చేసిన పనికి అతను కోపంతో అతను కొడతా ఉంటాడు. అతను ఇంకా పాట పాడుతూనే ఉంటాడు. అంటే ఆ ఆధ్యాత్మిక భావనతో భగవంతుని స్తుతిస్తూ ముందుకు వెళ్దాం అనుకుంటాడు. ఇదేమీ అర్థం కాదు, ఎందుకంటే అన్కాన్షియస్, ఏమీ తెలియని స్థితిలో ఉన్నప్పుడు బాహ్యం చుట్టూ ఏం జరుగుతుందో తెలియదు. ఆ స్థితిలో ఇతను బాధిస్తున్నప్పుడు భగవంతుడు చూస్తాడు, అరే ఎంత సహనంగా ఉన్నాడు, ఇతనికి అతని చేత రక్షణ పడదామని భగవంతుడు ముందుకు వస్తూ ఉంటాడు. దగ్గరికి వచ్చేటప్పటికి ఇతనిలో ఆ సహనం అనేటువంటి ఆ శక్తి ఒక్కసారి బయటకు వచ్చేస్తుంది. అంటే అక్కడి నుంచి అతని నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అప్పుడు వరకు ఉన్నటువంటి ఆధ్యాత్మికత అతనిలో పక్కకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అతనితో ఘర్షణ పడతాడు. ఎప్పుడైతే ఘర్షణ పడ్డాడో వచ్చేటువంటి భగవంతుడు చూశాడు, అరే ఇతనిలో సహనం ఉంది, సహనం ఉంది అని నేను ఇతను రక్షిద్దామని వచ్చాను, కానీ ఇతనిలో సహనం లేదు. అంటే ఇతను ఇప్పుడు వరకు చేసినవన్నీ కూడా భక్తితో చేసి పారవసించిపోయి తన్మయత్వంతో చేస్తూ ఉన్నాడే, అంటే ఇతనిలో సహనం లేదు, ఇతను కూడా మామూలుగానే మారిపోయాడు, కాబట్టి అతను నేను రక్షించక్కర్లేదని భగవంతుడు వెళ్ళిపోతాడు. ఇతను అతనితో ఘర్షణ పడతాడు. అది అంటే సహనముతో ఉన్నాను అని అనుకుంటే అది ఆచరించాలి. ఆచరించినప్పుడు మాత్రమే ఆధ్యాత్మిక వైపుకి, ఆ ప్రేమ వైపుకి వెళుతుంది. నాగేశ్వరరావు గారు ఒక 4-5 అంటే నలుగురికి ముందే నన్ను అనౌన్స్ చేశారు. నన్ను ఎప్పుడు పిలుస్తారా, నా పని అయిపోద్ది, నేను వేరే ఆలోచనలోకి వెళ్ళిపోతానని. కానీ ఆయన బాబా గారు నా సహనాన్ని ఓపికగా ఉండమన్నారు.
ఇది సహనం అంటే. సహనము లేకపోతే మనం ఏదీ సాధించలేము. ముందుగా సాధించవలసిన సహనం. రెండోది విధేయత. విధేయత లేకపోతే సహనం ఉండదు. ఈ రెండు లేకపోతే ప్రేమ ఉండదు. బాబా గారు మనకు అందించినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటిది ఏమంటే విధేయత. ఆ విధేయత మనందరిలో కలగాలని ఆయన చాలాసార్లు అందరినీ పరీక్ష పెడతా ఉంటారు. ఆ పరీక్షలో మనం నెగ్గితే ఆయన పట్ల మనం ఆయన చూపినటువంటి విధేయత మార్గంలో వెళుతున్నామని అర్థం. మనమేమనుకుంటామంటే ఆయన నన్ను చాలా కష్టపెట్టేస్తున్నారు, బాగా తోమేస్తున్నారు, బాబోయ్ ఈయన దగ్గరికి వస్తే ఇంత కష్టమా. భగవంతుడిని చేరాలంటే చాలా కష్టపడాలి. ఆ కష్టపడే మార్గంలో విధేయత ఒకటి. మనం ఏ పని నిర్వర్తించినా ఆ విధేయత కావాలి. ఒక ఉదాహరణ, మన బాబు కల్చూరి గారి దంపతులు కుమారులైనటువంటి షీలా, మేఘనాథ్ కల్చూరి వాళ్ళు చిన్నతనం నుండి బాబా దగ్గర పెరిగారు. ఈ షీలా కొంచెం అనారోగ్యంగా ఉండడం వలన, చెవికి ఇబ్బంది వలన బాబా గారే ఆమెను స్వయంగా అన్నీ చూస్తూ ఉండేవాళ్ళు. ఆపరేషన్ చేపిస్తే అది తగ్గడానికి బాబా గారు ఆ పాపకి చిన్నతనంలో అరటిపండు, అంజూర ఇలాంటి వాటిని మిక్స్ చేసి బాబా గారు ఆమెకి ఇస్తే, అంటే బాబా గారు ఏంటంటే అవి తీసుకోవడం వల్ల త్వరగా కోల్పోతుంది, ఆ అనారోగ్యం నుంచి కోలుకుని బయటకు వస్తుందని. ఈమె బాబా గారి ముందు తీసుకుని అవి తీసుకోవడం ఇష్టం లేక బయటకు వెళ్ళి పారబోసేసేది. 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు జరిగింది. బాబా గారు ఏమిస్తున్నారు? త్వరగా ఆరోగ్యాన్ని కోలుకోవడానికి ఒక ఔషధం ఇస్తున్నారు. అది ఆమెకు నచ్చలా, కానీ ఆమె పారబోసింది. బాబా గారికి అర్థమైంది. బాబా గారిలో సహనం ఉందని చెప్పడానికి ఇదే. మనమైతే ఏం చేస్తాం, బలవంతంగా లోపల పోసేస్తాం. కానీ బాబా గారు అవి చేయలే. పిలిచి నీకు ఈ అరటిపండు కావాలా, అంజూరా కావాలా, లేకపోతే ఇంకొకటి కావాలా, ఈ మూడింట్లో ఏది కావాలో అదే తీసుకోమ్మా అని చెప్పి ఆ విషయాన్ని వదిలేశారు. తర్వాత పెద్ద అయిన తర్వాత ఇదే షీలా గారిని బాబా గారు మెహరాజాద్ ఉండగా వాళ్ళ తండ్రి గారు తల్లి అయినటువంటి రమా గారిని ఒక కూర వండుకుని తీసుకురమ్మని చెప్పారు. ఈమె తీసుకుని వెళ్ళింది. బాబా గారితో ఒక షీలా గారే ఉన్నారు. అంతకుముందు అందరూ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎవరు లేరు, తల్లి లేరు, ఇంట్లో సభ్యులు లేరు. ఇప్పుడు షీలా గారితో బాబా గారితో కూర్చున్నది. బాబా గారు అంటే ఈ పట్టుకెళ్ళిన కూర అన్నీ కూడా కలిపి బాబా గారు నాకు వడ్డం చేస్తారే, చాలా ఆనందంతో, చాలా గొప్పదాని కదా బాబా గారు నాకు అంత అవకాశం ఇచ్చారని ఆనందపడుతూ ఉన్నటువంటి ఆ షీలా గారికి సంజయ్ చేశారు బయట నుంచి.
ఒక మిశ్రమం తీసుకురమ్మని మళ్ళీ తీసుకొచ్చి అక్కడ ఈమెమో మంచి భోజనం పెడతారు బాబా గారు, ఆయన సమక్షంలో తినొచ్చు, నాకు ఎంత అవకాశం ఇచ్చారు అనుకుంటే మళ్ళీ ఆ మిశ్రమం నా పలికలో పోసి తినమ్మా తిను అన్నారు. ఇప్పుడు తినాలా వద్దా? ఏదైతే మిశ్రమాన్ని పారబోసిందో అదే మిశ్రమం ఇక్కడ ఉంది. అప్పటికిప్పటికి ఏంటి ఆమెలో వచ్చినటువంటి పరివర్తన? బాబా గారు ఏం చెబితే అది చేయడం, అదే ఏమిటి? విధేయత. ఆ విధేయత ఎలా ఉంటుంది అని చూపడానికి, అంటే ఇష్టం లేకపోయినా చిన్నతనంలో చేసినటువంటి ఆ పనిని ఇప్పుడు బాబా గారు చెబితే విధేయతతో ఆ పని చేయడం అంటే అదంతా తీసేసుకుంటుంది అనమాట. బాబా గారు చెప్పారు కాబట్టి తీసుకుని చాలా ఆనందం కలుగుతుంది. కాబట్టి బాబా గారు ఈ రకంగా ఎన్నో రూపాల్లో మనందరికీ సహనము, విధేయత అనేటువంటి ఈ రెండు మాటల్ని రూపంలో చూపించారు, ఆయన ఆచరించి చూపించారు. ఆయన ఆచరణను మనం పాటిస్తే ఆయన ప్రేమతత్వాన్ని మనం నలుగురికి పంచడం సాధ్యమవుతుంది. కాబట్టి సహనము, విధేయత రెండు ఉండాలి. అవి ఉండాలంటే మనలో ఉన్నటువంటి ఆ ఐ అనేటువంటిది, ఈగో అనేది, నేను అనే భావన పోతేనే ఆయన మనం తల వంచుకుని నిలబడగలం. అప్పుడే మనందరికీ ఆయన ప్రేమాశీస్సులు కలుగుతాయని కోరుకుంటూ అవతార్ మెహెర్ బాబా కీ జై.
దండాలయ్యా మెహరు బాబా, కోటి దండాలయ్యా మెహరు బాబా, దండాలయ్యా మెహరు బాబా, కోటి దండాలయ్యా మెహరు బాబా, కోటి దండాలయ్యా మెహరు బాబా, కోటి దండాలయ్యా మెహరు బాబా. గుడులు గోపురాలంటూ గిరగిరా తిరిగాను, మొక్కుబడులతో నిన్ను ఉక్కిరి బిక్కిరి చేశాను.
గుడులు గోపురాలంటూ గిరగిరా తిరిగాను, మొక్కుబడులతో నిన్ను ఉక్కిరి బిక్కిరి చేశాను. నిక్కమైన ప్రేమ కవి అక్కరలేదన్నావు, నిక్కమైన ప్రేమ కవి అక్కరలేదన్నావు. చక్కనైన నీ కొంగును పట్టి నడువమన్నావు, చక్కనైన నీ కొంగును పట్టి నడువమన్నావు. దండాలయ్యా మెహర్ బాబా, కోటి దండాలయ్యా మెహర్ బాబా, దండాలయ్యా మెహర్ బాబా, కోటి దండాలయ్యా మెహర్ బాబా, కోటి దండాలయ్యా మెహర్ బాబా, కోటి దండాలయ్యా మెహర్ బాబా. నీవు నేను వేరు కాదు ఒక్కటేనన్నావు, నీ సెంతను నేనుంటే చింతలెందుకన్నావు. నీవు నేను వేరు కాదు ఒక్కటేనన్నావు, నీ సెంతను నేనుంటే చింతలెందుకన్నావు. నేను నాదన్న మాట ఉండకూడదన్నావు, నేను నాదన్న మాట ఉండకూడదన్నావు. చిన్న చిన్న మాటల్లో చిత్తరాలు చెప్పావు, చిన్న చిన్న మాటల్లో చిత్తరాలు చెప్పావు. దండాలయ్యా మెహరు బాబా, కోటి దండాలయ్యా మెహరు బాబా, కోటి దండాలయ్యా మెహరు బాబా, కోటి దండాలయ్యా మెహరు బాబా. భారమైన మా బతుకులు చల్లగా సాగాలంటే జారనీక నీ కొంగును జాగ్రత్తగా పట్టాలి. భారమైన మా బతుకులు చల్లగా సాగాలంటే జారనీక నీ కొంగును జాగ్రత్తగా పట్టాలి. పరుగులెట్టి 10 మంది నీ చెంతకు రావాలి, పరుగులెట్టి 10 మంది నీ చెంతకు రావాలి. మెహరన్నా మనిషి బంగారం కావాలి, మెహరన్న మనిషి బతుకు బంగారం కావాలి. దండాలయ్యా మెహరు బాబా, కోటి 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 దండాలయ్యా మెహరు బాబా. జై జై మెహర్ బాబా జై జై, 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 జై జై మెహర్ బాబా జై జై. జై జై మెహర్ బాబా జై జై, జై జై మెహర్ బాబా జై జై. దేవదేవుని పాట పాడరా, జై జై మెహర్ బాబా జై జై, జై జై మెహర్ బాబా జై జై. లహరిలో ఓలలాడరా, దేవదేవుని పాట పాడరా. మోక్షగామికి సన్నిధిరా, ప్రేమకు ఆయన పెన్నిధిరా, మోక్షగామికి సన్నిధిరా. లహరిలో ఓలలాడరా, దేవదేవుని పాట పాడరా.
మహిని చరించి మానవ
మనసులలో
ప్రేమ స్వరూపుడు. మహిని జయించిన మానవ రూపుడు, మనసుల దోచిన ప్రేమ స్వరూపుడు, కరుణకు వెలుగు, సరసన తలచిన వెంకట చెంతకు చేరును, తలచిన వెంకట చెంతకు చేరును, హరిలో
దేవుని పాట పాడగా
ప్రేమకు ఆయన
మోక్షదామిని సన్నిధిలో.
హరిలో దేవుని పాట పాడగా.